వట్టి తునకల కూర. ఈరోజైతే మనం వట్టి తునకల కూరను చేసుకుందాము. ఇందులో మనం మటన్ని చక్కగా కోసుకొని ఉప్పు కారం మసాలా వేసి సన్నగా ముక్కలు కట్ చేసుకొని మనం ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇవి బాగా గలగలలాడుతూ ఎండాలి. ఎండిన తర్వాత డబ్బాలో పెట్టి మనం స్టోర్ చేసుకుంటే ఒక 2 నెలల వరకు మనకి నిల్వ ఉంటాయి. వీటిని మనం కూర వండాలంటే వీటిని శుభ్రంగా కడుక్కొని ఒక 10-15 నిమిషాల నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత మనం కూర వండటం మొదలు పెట్టాలి. ముందుగా అయితే కడాయి తీసుకొని ఒక ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని మనం ఈ నూనెలో వేసుకోవాలి. తర్వాత 5-6 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. చక్కగా వేగుతున్నప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం వెల్లుల్లిని చక్కగా పచ్చివాసన పోయే అంతవరకు చక్కగా వేయించుకోవాలి. నేనైతే ఈరోజు దోసకాయ టమాటా వేసి వట్టి తునకల కూరనైతే వండుతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బలం కూడా. ఇలాంటి ఈ మాంసాన్ని ఎండబెట్టుకొని మనం మసాలా వేసుకొని వండుకుందంటే చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయలు అనేది నేను ఇలా వేయించుకుంటున్నాను. ఆ తర్వాత కాస్త ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కొద్దిగా పసుపు కూడా వేసి మనం ఈ మిశ్రమాన్ని అయితే చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం ఈ నీళ్ళలో నానబెట్టుకున్న వట్టి తునకలను అయితే వేసి ఈ ఉల్లిపాయల్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే కూర అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలాంటి కూరని ట్రై చేసి చూడండి. మటన్ ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఏ ప్రాసెస్లో తయారు చేస్తున్నానో మీరు కూడా అదే ప్రాసెస్లో తయారు చేయండి. ఇప్పుడైతే మనకి ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేగిపోయినాయి. తర్వాత మనం ఇదిగోండి ఈ వట్టి తునకలను చూడండి, నేను ఎలా నీళ్ళలో నానబెట్టాను. ఇవి శుభ్రంగా నీళ్ళని వార్చేసి అప్పుడు ఈ ఉల్లిపాయలు వేసి మనం ఈ వట్టి తునకలు అనేది బాగా వేయించుకోవాలి. చూడండి, నీళ్ళని వార్చాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో వేసాను. ఈ వేసిన ముక్కల్ని బాగా ఒక 10 నిమిషాలు సన్న సెగ మీద వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే కూర అనేది టేస్ట్గా వచ్చింది. ఎట్లా పడితే అట్లా వండుకుంటే కూర అనేది బాగోదు, టేస్ట్గా కూడా ఉండదు. అందుకని మనం ఇట్లా ఉల్లిపాయల్లో ఈ తునకలు అనేది వేసుకొని ఇట్లా చక్కగా ఇలా మనం ఒక 10 నిమిషాలు వేయించుకున్న తర్వాత టమాటాలు, దోసకాయ ముక్కలను అయితే వేసి మనం ఒక 10 నిమిషాలు మళ్ళీ సన్నని సెగ మీద వేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే ముక్కలు అనేది చక్కగా వేగిపోయినాయి చూడండి. ఇట్లా వేగాలి. ఇలా వేగిన దాంట్లోనే మనం దోసకాయ టమాటా ముక్కల్ని వేసి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే ఆ దోసకాయలో టమాటాలో ఉన్న నీరంతా ఈ ముక్కలకి పట్టి ముక్క కూడా బాగా ఎండుంటాయి కాబట్టి మెత్తగా ఉడికిద్ది. మనం తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి తింటంటే చాలా టేస్ట్ వచ్చిద్ది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కూర. చక్కగా తినొచ్చు, ఎందుకంటే ఇది ఎండబెట్టిన మాంసం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా తినటం వల్ల మనకి పోషక విలువలు కూడా చాలా వస్తాయి. అందుకని మనం ఈ మాదిరిగా ఇట్లా చేసుకొని తినాలి. రెగ్యులర్గా మటన్ కూర వండుకునే కంటే ఇలా ఎండబెట్టుకునే కూర కూడా ఇట్లా వంకాయ, టమాటాలు, దోసకాయ వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం దోసకాయ టమాటాలోనే బాగుంటుంది, వంకాయలో కూడా బాగుంటుంది, గోంగూరలో కూడా పెట్టుకోవచ్చు. గోంగూరలో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ ముక్కల్ని రకరకాల కూరగాయలు వేసి వండుకోవచ్చు. చూడండి, నేను టమాటాలు దోసకాయలు కూడా వేసాను. వీటిని ఒకసారి కలిగి పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు దీంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి ఈ ముక్కలు అనేది చక్కగా ఉడికి పండి కింద తింటంటే నములుతుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఎంత తిన్నా కానీ ఈ కూర తినాలనిపిస్తుంది, ఎందుకంటే ఎండు మాంసం చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఎండలో బాగా ఒక రోజుకి ఎండిపోతాయి. ఇప్పుడైతే నేను ఇందులో కొద్దిగా కొబ్బరి మసాలా వేసాను. కొబ్బరి మసాలా వేసి మూత పెట్టి కాసేపు మగ్గించుకొని తర్వాత కలిగి పెట్టేసుకొని తర్వాత కారం కొద్దిగా గరం మసాలా వేసుకుంటే మనకు అది కూర అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా ఇందులో పెట్టడం వల్ల కాస్త మగ్గినట్టుంది. ఇప్పుడు దీన్ని గరిటె పెట్టి శుభ్రంగా కలియబెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి. మనం ఈ కూరని ఈ మాదిరిగా నేను ఎలా చేస్తాను మీరు కూడా అలా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది చక్కగా వేగిపోయింది. టమాటాలు కూడా చక్కగా
టమాటాల్లో దోసకాయలో వచ్చే నీరు ఈ ముక్కలు ఉడుకుతున్నాయో లేదో చూసుకొని మనం కొద్దిగా నీళ్ళు అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే అది మటన్ ముక్క ఎండు ఉంటుంది కాబట్టి నానబెట్టుకున్నా సరే ఇంకొద్దిగా మెత్తగా ఉండాలంటే కొద్దిగా వాటర్ చూసి పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు దోసకాయ టమాటా నీరు బాగా పైకి వచ్చింది. ఇవి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని మనం కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఈ ముక్క బాగా ఉడకాలి కాబట్టి. ఈ మాంసం కాస్త బాగా గలగలలాడుతూ ఎండలో ఎండింది కాబట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టాము. అయినా సరే మనం ముక్కను ఒకసారి చూసుకోవాలి. నేనైతే కొద్దిగా వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసి ఉడికించుకుంటే ముక్క మెత్తగా ఉడికిద్ది. ఇప్పుడు నేను కాస్త కారము, తర్వాత కొద్దిగా గరం మసాలా వేసి, అంటే కారం కూడా తగినంత వేసుకోవాలి.
తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగ, ధనియాలు, చిన్నులపాయ వేసి కొట్టిన పొడి అనమాట. వేసుకుంటే మనకి కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. నేను ఈ మాదిరిగానే తయారు చేస్తాను. అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి ఈ కూర చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కూర అనేది ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయలు కూడా వేసుకోవచ్చు. వంకాయలు వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. వంకాయలు, బంగాళదుంప వేసుకోవచ్చు. అన్ని కూరగాయలతో కూడా ఈ ముక్కలు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర వండులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర అయితే 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొద్దిగా అయితే వాటర్ వేసాను. ఈ వాటర్లో ఇంకా ఈ ముక్కలు ఉడికిపోయి మన కూర అనేది రెడీ అయింది. చివరగా మనం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కూరనైతే దించేసుకొని ఇంకా వడ్డించుకోవటం, తినటమే తరువాయి. సాయంత్రం పూట మనం జొన్న రొట్టెల్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఈ కూర అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ దోసకాయ టమాటా వేయటం వల్ల మనకి షేర్వా షేర్వాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీకు కొద్దిగా కలుపుకోవటానికి కావాలంటే కొద్దిగా దగ్గర వండుకోండి, లేకపోతే కాస్త లూజ్గా ఉండాలంటే వెంటనే దింపేసుకోండి. నేనైతే దగ్గరగానే వండుతున్నాను. ఇలా దగ్గరగా వండిన కూర అన్నంలో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Please like, share, subscribe my channel. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే అందరూ ఈ వీడియో చూస్తారు ఫ్రెండ్స్, నాకు చాలా మంచిగా వస్తుంది. కొంతమంది నా వీడియోలు చూడట్లేదు, అందుకే నేను సరిగ్గా వీడియోలు చేయట్లేదు. దయచేసి నా వీడియోలను చూసి సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Thank you friends, thank you all. నూనె పైకి వచ్చింది, ఇంకా కూర రెడీ అయిపోయింది.